Hello friends, welcome to my channel. ఇది కూడా ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇది ఒక ఈవినింగ్ రొటీన్ అనమాట. యాక్చువల్గా డ్యూటీకి వెళ్ళేసి వచ్చేసాను అనమాట త్వరగా. ఎందుకంటే ఈరోజు బైక్ అయితే పర్చేస్ చేద్దామని అయితే వెళ్తున్నాం అనమాట. TVS షోరూమ్కి అయితే వెళ్తున్నాము. కొంచెం బయట క్లైమేట్ అయితే మబ్బుగా ఉంది, మళ్ళీ చీకటి అయిపోతే కలర్స్ సరిగా కనబడవు, త్వరగా వెళ్దాం రా అని చెప్తేను మా హస్బెండ్ సరే అని ఫాస్ట్గా ఇంటికి డ్యూటీ నుంచి ఇట్లాగే ఇంటికి వచ్చేసానండి. ఫాస్ట్గా తినేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ నియర్ బై 4 అవుతుందన్నమాట టైము. సో త్వరగా అయితే వెళ్దాము, కొంచెం దూరం కదా షోరూమ్కి వెళ్ళడానికి అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మేము బైక్ తీసుకోవాలనేసి చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం అనమాట. చాలా రోజుల నుంచి అంటే జనవరి నుంచి అనుకోండి, జనవరి నుంచి అనుకుంటున్నా కూడా అది వాయిదా పడుతూ వస్తుందన్నమాట. ఎందుకో టైం అయితే కలిసి రాలేదు బైక్ తీసుకునేదానికి. సో చాలా మళ్ళీ మధ్యలో వచ్చేసి మధ్యలో జూన్ జూలై ఆ టైంలో కూడా తీసుకోవాలనుకున్నాడు, ఆగస్ట్లో తీసుకోవాలనుకున్నాడు, బట్ కుదరలేదనమాట. అది ఎందుకో వాయిదా పడుతూ వచ్చిందనమాట. సరే ఓకే, ఇది దసరాకైతే కొంచెం ఆఫర్లు ఉంటాయి కదా, అప్పుడన్నా తీసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో దసరాకి ఆఫర్లు అయితే అనుకుంటే GST కూడా తగ్గుతుంది అని చెప్పేసి మళ్ళీ దానికోసం కూడా మధ్యలో వెయిటింగ్ చేసామన్నమాట. సో ఇప్పుడైతే GST అయితే కొంచెం తగ్గిందనమాట. సో ఈ మధ్య ఈ గ్యాప్లో ఇన్ని రోజులు వచ్చేసి బైకా చిన్నది స్కూటీనా అట్లా అనేసి అనుకుంటున్నాం అనమాట. సో అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంకా ఏది బెటర్ అని చెప్పేసి చిన్నదే తీసుకుందాము బాగుంటుంది అన్నిటికీ అని చెప్పేసి చిన్నదైతే ప్రిఫర్ చేసామన్నమాట. స్కూటీ మోడల్ అనమాట. సో ఓకే అని చెప్పేసి మేమిద్దరం అయితే ఫస్ట్ ఇది ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు వెళ్ళేసి ఫస్ట్ బైక్ అనేది ఏదో కన్ఫర్మ్ చేసుకొని బుక్ చేసేసుకుంటే నెక్స్ట్ డే సాటర్డే మంచి రోజు ఉంది, రోజు బాగుందని చెప్పేసి ఆ రోజు పూజకైతే వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. సో మరి ఫార్మాలిటీస్ అవన్నీ కంప్లీట్ చేయడానికి టైం పడుతుంది కదా, సో అందుకని మేమైతే ముందు రోజే వెళ్ళి అమౌంట్ పే చేసేసి బైక్ని అయితే బుక్ చేసుకున్నాం అనమాట. సో షోరూమ్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా చాలా కొత్త కొత్త మోడల్స్, కొత్త రకాలు చాలా అయితే ఉన్నాయండి. నాకైతే కొంచెం గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ అయితే నచ్చిందనమాట. బట్ దానికి కిక్ రాడ్ అనేది లేదని చెప్పారు. So self plus kick rod రెండు వచ్చేదైతే బెటర్ కదా అని చెప్పేసి అదైతే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి ఓపెన్ లిఫ్ట్ అనమాట. వాళ్ళు వచ్చేసి అక్కడ కింద పెట్టినవన్నీ వచ్చేసి మోడల్స్ అనమాట. వాటిలో మనం ఏ మోడల్ సెలెక్ట్ చేసుకుంటే ఆ మోడల్ కొత్త బైక్ వాళ్ళు వచ్చేసి కొత్త బైక్ మనకైతే ఇస్తారనమాట.
నిజంగా టీవీఎస్ షోరూంలో మేము వెళ్ళిన దగ్గర అయితే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. చాలా బాగా అన్నీ అయితే చూపించారనమాట. సో మేమైతే ఇది పైన గోడౌన్ ఉంటుంది కదా, ఏమంటారు, కొత్తవి స్టాక్ వచ్చినవన్నీ ఇక్కడైతే పెట్టి పెట్టారనమాట. చాలా బాగున్నాయి. ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయంటే అన్ని రకాల మోడల్స్ ఉన్నాయన్నమాట. పెద్ద బైకులు, చిన్నవి అన్నీ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట. సో మేమైతే టీవీఎస్ బైక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. టీవీఎస్లో చిన్నదైతే ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో ఓకే, ఇంకా కిందికి వచ్చి ఇది వచ్చేసి మేము ఈఎంఐలో తీసుకున్నాము. టోటల్ అమౌంట్ ఏం కట్టలేదనమాట. సో ఫస్ట్ కొంచెం అమౌంట్ అయితే పే చేయించుకున్నారు. తర్వాత ఈఎంఐ మంత్లీ కడతాం కదా, సో ఆ ప్రాసెస్ అంతా అయితే కింద అయితే చేసేసుకొని రిటర్న్ అయితే అయిపోయామన్నమాట ఇంకా ఇంటికి. సో టైం వచ్చేసి నియర్ బై 1.5 అవర్ పట్టింది. అక్కడే షోరూంలోనే మాకు 1.5 అవర్ పట్టింది అనమాట టైము. సో ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. దారిలో వెళ్తూ వెళ్తూ ఉంటా నేను సమోసాలు అయితే తీసుకున్నానండి. వేడివేడిగా అప్పుడే చేస్తుంటే సమోసా తినాలనిపించి సమోసాలు అయితే పార్సల్ తీసుకున్నాను అనమాట. సరే అని చెప్పి ఇంకొక దగ్గర పానీపూరి తినాలనిపించింది. సో పానీపూరి కోసం అని పోతే పానీపూరి ఆయన పెట్టలేదు. మేము రోజు తినే దగ్గరే ఆయన అయితే లేడనమాట, రెగ్యులర్గా తీసుకునే దగ్గర ఆయన పెట్టలేదనమాట. సో ఇంకా నాకైతే ఆకలేస్తుంది బాగా. ఇంకైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట మేము. నాకైతే పానీపూరి మసాలా పూరి అయితే దొరకలేదు. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోవాలని అనుకున్నా. ఫుల్ హెడేక్ వస్తుంది, చాలా టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది నాకు. సో ఫస్ట్ అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి కప్పు కాఫీ తాగాలని అనిపించింది నాకు. ఇంకా మళ్ళీ పాలు కాసుకొని ఇంకా రొటీన్ వర్క్ అంతా ఉంటుంది కదా ఇంట్లో. సో ముందైతే ఫ్రెష్ అప్ అయితే వచ్చేసాను. ముందైతే ఇదే సమోసా అయితే తిందామని చెప్పేసి సమోసా అయితే తింటున్నాను అనమాట. నిజంగా చాలా ఆకలి అనిపించింది నాకు. ఫాస్ట్గా ఒక సమోసా అయితే తిన్నాను. తినేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళి పని అయితే మొదలు పెట్టేస్తున్నాను అనమాట. మా పిల్లలు అయితే వచ్చి ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు. ముందైతే గిన్నెలు ఉంది సర్దేద్దామని చెప్పేసి గిన్నెలు అయితే సర్దుకుంటున్నాను నేను. గిన్నెలు సర్దుతూ ఉంటే మా పిల్లలు వచ్చేసి నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు అనమాట. వ్లాగ్ చేస్తుంటే అట్లే కంటిన్యూ చేస్తుంటే మా పాప కూడా వచ్చి డిస్టర్బ్ చేస్తుంది నన్ను. సరే ఓకే, పాలైతే పెట్టేసుకొని కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుందామని పాలైతే వేడి పెట్టుకుంటున్నా. పాలు వేడయ్యే లోపల గిన్నెలు సర్దేసుకుందామని చెప్పేసి సర్దేస్తున్నాను అనమాట. నాకు మార్నింగే మా హౌస్ హోల్డర్ వచ్చేసి అన్నీ కడిగిచ్చేసి వెళ్తారనమాట ఆవిడ. ఈవినింగ్కి కొంచెం ఆరిపోయి ఉంటాయి కదా డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అని చెప్పేసి అవన్నీ సర్దేసుకుంటున్నాను.
ఇక్కడ మా పిల్లలు నాకు కోపం తెప్పిస్తూ నన్ను విసిగిస్తూ ఉన్నారు ఇద్దరు. ఓకే, కాఫీ అయితే తాగేసానమాట. కాఫీ తాగేసి ఇంకా నైట్ డిన్నర్లోకి చపాతీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పిండి అయితే కలుపుకుంటున్నాను, చపాతీ పిండి. ఇంకా అంతేనండి, చపాతీ పిండి కలిపేసి అండ్ చపాతీలోకి వచ్చేసి కొంచెం బీరకాయ, మార్నింగ్ వచ్చేసి బీరకాయ కర్రీ చేశాను అనమాట. సో బీరకాయ కర్రీ ఉంది, కొంచెం ఉంది అనమాట, అది ఒకరికి సరిపోతుంది. సో ఇంకా కాకరకాయలు కూడా ఉన్నాయి, మళ్ళీ బూజు వచ్చేసి వేస్ట్ అయిపోతాయని చెప్పేసి చపాతీలోకి అయితే కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి కాకరకాయలు అయితే మంచిగా కడిగేసి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే తరిగేసాను అనమాట. నేను ఇవన్నీ చేసే లోపల మా వారైతే డ్యూటీ నుంచి అయితే ఆయన కూడా వచ్చేసారు. ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి చేసుకుంటాం. తను కూడా ఫ్రెష్ అప్ అయ్యి కాఫీ తాగేసిన తర్వాత ఇంకా చపాతీ అండ్ కాకరకాయ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. సో నేను అన్నీ ఇక్కడ తరిగిచ్చేస్తుంటే తను వచ్చేసి అదే ఇంకా బానట్లో అయితే పోపు అయితే పెడుతున్నాడు, కాకరకాయకి తాలింపుకైతే రెడీ చేస్తున్నాడు అనమాట పోపు వేసి. సో ఇంకా ఓ పక్క నేను తరుగుతుంటే ఇంకో పక్క ఆ వర్క్ కూడా ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పేసి ఇద్దరం కలిసి అయితే చేసుకుంటున్నామండి వర్క్ అయితే. ఇంకా ఇంట్లో ఎవరు హెల్ప్ లేనప్పుడు, ఇంకా ఇద్దరమే ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చేసుకోవాలి కదండి. ఇద్దరు ఎంప్లాయీస్ అయినప్పుడు ఇద్దరు కలిసి చేసుకుంటేనే వర్క్ అనేది తొందరగా అవుతుంది, ఫాస్ట్గా తినేసి రెస్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో కాకరకాయ అయితే అయిపోయింది, కాకరకాయ మగ్గుతుంది అనమాట, ఇంకా అయిపోలేదు, మగ్గుతుంది. సో కాకరకాయ మగ్గేలోగా చపాతీలన్నీ నేనైతే రుద్దేస్తే మా వారు వచ్చేసి కాల్చేస్తారనమాట వెంట వెంటనే. అలా ఇద్దరం కలిసి అయితే వర్క్ అయితే షేర్ చేసుకొని చేసుకుంటాం అనమాట. తర్వాత వచ్చేసి ఫాస్ట్గా ఇంకా అప్పటికే నాకు నిజంగా చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా ఫాస్ట్గా చపాతీ చేసేసిన తర్వాత రేపు మార్నింగ్ అదే బైక్ డెలివరీ ఉంది కదా, బైక్ తీసుకోవాలి. బండి తీసుకున్న తర్వాత గుడికి వెళ్ళాలి, ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. సో ఫాస్ట్గా చేసేసుకొని తినేసి పడుకుందామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నాం అనమాట. చపాతీలు అయితే చేసేసాను అందరికీ. మేము రేపు తీసుకున్న బైక్ గురించి, బండి గురించి నేను మీకు మళ్ళీ తర్వాత అయితే రివ్యూ అయితే ఇస్తానండి ఎలా ఉందనేసి. అది చాలా ఆలోచించి ఏ రకంగా ఎట్ట బెస్ట్ అని చెప్పేసి అన్ని రకాలుగా ఆలోచించి తీసుకున్నాడు అనమాట మా హస్బెండ్ ఆ బండి.
మా పిల్లలైతే పెద్దది తీసుకోమని చెప్పారు, కానీ పెద్దది ఉంది కదా టెంపరీగా, అది కూడా బాగలేదనమాట. మేము ప్రజెంట్ వాడే బైక్ పోయింది. సరే ఓకే, చిన్న చిన్న పనులకి యూజ్ చేసుకోవచ్చు. మా అబ్బాయి 10th అయిపోయిన తర్వాత వాడికి నేర్పించే కూడా ఉంటుంది అని చెప్పేసి ఆ బైక్ అయితే అలాగే ఉంచుకున్నాం అనమాట. పాతది ఎక్స్చేంజ్లో అయితే ఇవ్వలేదు. ఇంకపోతే ఇక్కడైతే మేమైతే చపాతీలు చేసేసుకున్నాం అనమాట. చపాతీలు చేసేసి మంచిగా తినేసామన్నమాట. నైట్ త్వరగా అన్నీ అయిపోయిన తర్వాత తినేసామన్నమాట చపాతీలు. ఎంత వీళ్ళందరూ వచ్చేసి మా పిల్లలు వీళ్ళందరూ వచ్చేసి కాకరకాయ చపాతీ వేసుకొని తిన్నారు. నేను వచ్చేసి బీరకాయ చపాతీ అయితే తినేసాను అనమాట. ఇకపోతే రేపు మార్నింగ్ వచ్చేసి మార్నింగే లేచి కొంచెం త్వరగా రెడీ అయ్యి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఇంట్లో వంట అయితే చేసి పెట్టాలి కదా. వంట చేయడం కోసం వంట అయితే రెడీ చేసేసి గుడికి వెళ్తే ఇంటికి ఏ టైం వచ్చినా ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి అనపకాయలు అయితే ఉనిండే, అనపకాయలతో కర్రీ చేసేద్దామని చెప్పేసి ఈ అనప గింజల్లో నుంచి అనపకాయల నుంచి అనప గింజలు అనేది ఒలిచి పెట్టుకుంటున్నాను. నేను వచ్చేసి అనపకాయలు ఒక్కదానే ఒలుచుకుంటున్నానని చెప్పేసి మధ్యలో నాకు మా అబ్బాయి వచ్చాడండి హెల్ప్ చేయడానికి. నేను ఒలుస్తానమ్మా అని చెప్పి వాడు వచ్చాడనమాట. సో ఇలా మా పిల్లలకి అన్నిట్లో నేర్పించానండి, హెల్ప్ చేసేది, అన్ని పనులు నేర్పించాను. పిల్లల్ని ఎక్కువగా ఫోన్లకైతే అడిక్ట్ చేయకూడదని నా ఒపీనియన్. అన్ని పనులు నేర్పిస్తూనే అన్నీ చెప్పాలి వాళ్ళకి. సో అలా మా అబ్బాయి కూడా వచ్చి నాకైతే హెల్ప్ చేశాడు. అటువైపు కూర్చున్నాడు, బట్ మీకైతే కనిపించలేదు. మొబైల్ అక్కడే పెట్టేసి స్టాండ్కి అక్కడే పెట్టేశాను అనమాట, వీడియో తీయలేదు. అనపగింజల కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడన్నా అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. సో అనపగింజలు అయితే ఒలిచేసి మంచిగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. రేపు మార్నింగ్ కర్రీ చేసేస్తాను. ఇంకా నైట్ అయితే ఇంకా అయిపోయిందనమాట. అందరికీ గుడ్ నైట్ అండి. అరటిపండు తినేసి ఇంకా లైట్స్ ఆఫ్ చేసి వెళ్ళి పడుకునేసాను అనమాట. Good night friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.